అదేంటోనండి, క్యాబేజ్ అంటే చిన్నప్పటి నుంచి అదొక రకమైన ఎక్స్ప్రెషన్ వస్తుంది నాకు. కానీ ఈ మధ్య క్యాబేజ్ ఫ్రై ఒక పెళ్ళిలో చూసినప్పటి నుంచి నాకు చాలా బాగా తినాలనిపిస్తుందండి. వెంటనే జెప్టోలో ఆర్డర్ చేసుకొని క్యాబేజ్ ఫ్రై చేద్దామని రెడీ అయిపోయా. అందుకే మొత్తం ఒకేసారి చేయకుండా హాఫ్ మాత్రమే చేస్తున్నా. ఎందుకంటే ఒకసారి వంట ఫ్లాప్ అయితే ఇంకా మిగతా హాఫ్తో అయినా వంట చేసుకోవచ్చు అని చెప్పి. మీలో ఎంతమందికి క్యాబేజ్ ఉడికించే స్మెల్ నచ్చదు? ఈ స్మెల్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనం వంట అనేది స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత తిరువాతకు సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు కూడా వేసి బాగా వేగాలి. వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్నటువంటి క్యాబేజ్ కూడా వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇందులో పసుపు, సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టి ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు అంటిపోయే ఛాన్సెస్ ఉంది. మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇందులో ఒక అర టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకోకుండా చేసుకోవచ్చు, కానీ అడుగు అంటిపోతుందని భయంతో నేను కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. వాటర్ వేసుకున్న తర్వాత బాగా వేగనివ్వాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలి మూత పెట్టుకొని. మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్నటువంటి శనగ్గింజల పొడిని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉన్నటువంటి క్యాబేజ్ ఫ్రై రెడీ. నేను చేసిన క్యాబేజ్ ఫ్రై మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీలో చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేసుకోండి. మా వీడియోస్ నచ్చిన.